టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య విజయం కోసం ఏకపక్షంగా తీర్పునిచ్చిన ఉపాధ్యాయ లోకానికి బీజేపీ వందనాలు తెలియజేస్తుంది. హుస్నాబాద్ పట్టణ శాఖ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించినది. ఇక గతంలో కేసీఆర్ ప్రభుత్వం మరియు నేటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉపాధ్యాయ లోకం పైన కక్ష ధోరణితో వ్యవహరిస్తున్నాయని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తన ఆలోచన విధానంను మార్చుకోవాలని కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ కార్యవర్గ రాష్ట్ర సభ్యులు కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇక 317 జీవోకు వ్యతిరేకంగా బండి సంజయ్ గారి నేతృత్వంలో బీజేపీ పార్టీ మాత్రమే వీరోచితంగా పోరాడిందని, రాబోయే భవిష్యత్తులో కూడా అన్ని వర్గాల సమస్య పరిష్కారం కోసం పోరాటంలో ముందుండేది కూడా బీజేపీయేనని రామ్ గోపాల్ అన్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి బీజేపీ ద్వారానే సాధ్యమని, కాంగ్రెస్ పార్టీ అవకాశవాద రాజకీయాలను ప్రజలు గమనిస్తున్నారని బీజేపీ నాయకత్వం పైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవాకులు చెవాకులు పేలుతున్నాడని, ముఖ్యమంత్రి చిల్లర రాజకీయాలను మానుకోవాలని రామగోపాల్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు బి మురళీమోహన్, హుస్నాబాద్ నియోజకవర్గం టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జి లక్కిరెడ్డి తిరుమల, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు తోట స్వరూప, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల శంకర్బాబు, హుస్నాబాద్ మండల అధ్యక్షులు భుక్య సంపత్ నాయక్, మాజీ మండల అధ్యక్షులు వెల్దండి రాజేంద్ర ప్రసాద్, పట్టణ ప్రధాన కార్యదర్శులు తగరం లక్ష్మణ్, రాయకుంట చందు, ఉపాధ్యక్షులు తోట సమ్మయ్య, గాదాసు రాంప్రసాద్, పట్టణ కార్యదర్శులు వేల్పుల నాగార్జున, మల్లం ప్రశాంత్, ఎర్రబెల్లి ప్రశాంత్, బీజేవైఎం పట్టణ అధ్యక్షులు పోలోజు రాజేందర్, కోహెడ మండల బీజేవైఎం అధ్యక్షులు కంది సతీష్ రెడ్డి, పట్టణ ప్రధాన కార్యదర్శి ఏరోజు సాయికృష్ణ, సీనియర్ నాయకులు బొమ్మగని జగన్నాథం, పూదరి కిష్టయ్య, చెన్నబోయిన రవీందర్, వెల్దండి సంతోష్, పోలోజు రవీందర్, నారాజు నరేష్, అకోజ్ అరుణ్, బొడిగె వెంకటేష్, అనంతస్వామి, ఆషాఢపు శ్రీనివాస్, ఎల్లయ్య, బాలరాజు, సుధాకర్, రత్నాకర్ రెడ్డి, అరుణ్, కిరణ్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులకి సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున అభినందనలు, వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, గత 14 నెలల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ రకంగా ఉపాధ్యాయుల సమస్యలున్నాయి, అధ్యాపకుల సమస్యలున్నాయి, అంతకుముందు కేసీఆర్ ప్రభుత్వంలో ఏ రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టినారో, మరి ఆ 317 317 జీవోకు వ్యతిరేకంగా మన పార్లమెంట్ సభ్యులు గౌరవ మరి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు ఆనాడు నిర్వహించినటువంటి వీరోచిత పోరాటం ఫలితంగా ఇవాళ ఉపాధ్యాయుల గుండెల్లో మరి అధ్యాపకుల గుండెల్లో భారతీయ జనతా పార్టీ మాత్రమే మా సమస్యల పరిష్కారం కోసం పోరాడుతుంది, పనిచేస్తుంది అని నమ్మి ఈరోజు అత్యధికమైనటువంటి అంటే రెండో అభ్యర్థికి దాదాపు 5,000 పైచిలుకు ఓట్ల తేడాతో ఘన విజయం, అద్భుతమైనటువంటి ఘన విజయం అందించినటువంటి ఉపాధ్యాయ వర్గాలకు మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ 317 జీవోను విరమించుకోవాలని, రద్దు చేయాలని, ఉపాధ్యాయుల యొక్క సమస్యలను పరిష్కారం చేయాలని, పట్టించుకోవాలని ఆనాడు పోరాటం చేస్తే ఇవాళ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మనం గెలిచినాం. ఆ ఉపాధ్యాయుల యొక్క, అధ్యాపకుల యొక్క సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో మరింత మరి ఉధృతమైనటువంటి పోరాటాలు నిర్వహించవలసినటువంటి అవసరం ఉంది.
వెలకట్టలేనటువంటి తీర్పునిచ్చి రాబో రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి మాత్రమే స్థానం ఉంది, భారతీయ జనతా పార్టీ మాత్రమే అధికారంలోకి వస్తుంది, భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రజల సమస్యలే కానీ ఉపాధ్యాయుల సమస్యలే కానీ తీర్చడానికి కానీ రాష్ట్ర అభివృద్ధి విషయంలో కూడా భారతీయ జనతా పార్టీకే సాధ్యమనేటువంటి సంకేతాన్ని ఉపాధ్యాయ లోకం అందిస్తూ నిన్నటి రోజున 5,000 ఓట్ల మెజారిటీతో భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి మల్క కొమురయ్య గారిని విజయం సాధించడం ఇవాళ భారతీయ జనతా పార్టీ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయంగా చెప్పవచ్చు. అలాగే ఈ రాష్ట్రంలో అభివృద్ధి సాధిస్తా ఉంటే రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం అనేక రంగాల్లో అభివృద్ధికి నిధులిస్తా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం జీర్ణించుకోలేని పరిస్థితుల్లో రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డిపై అవాక్కులు చెవాక్కులు పెరగడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది.
వాళ్ళ యొక్క బాధలు వింటూ ఉంటే మనకంతా ఎంతో బాధాకరంగా ఉంది. ఇంకా 6 నెలలకు ఒకసారి డిఏ ఇస్తామన్నారు. 6 నెలలకు ఒకసారి డిఏ అనేది ఊచు లేకుండా అక్కడ ఉపాధ్యాయుల నాయకులంతా కూడా చోద్యం చూస్తూ ఉన్నారు. కాబట్టి ఉపాధ్యాయులందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఏది అయితే ఉపాధ్యాయులు తలుచుకుంటే ప్రభుత్వాలే కూలిన సందర్భాలు మనం ఎన్నో చూస్తున్నాము. పీటీయూఎస్ అనేది వారందరూ కూడా తలుచుకుంటేనే, వారికి అధికారంలోకి వస్తేనే మన యొక్క జీవితాలన్నీ కూడా బాగుపడతాయని, నరేంద్ర మోడీ యొక్క పరిపాలన కూడా ఎంత బాగా ఉంది అనేది ఉపాధ్యాయుల యొక్క వాళ్ళ ఆలోచన విధానికి ఇది ప్రజలంతా గమనిస్తున్నారు. దానికోసమై ఇక్కడ హుస్నాబాద్ అసెంబ్లీ పరిధిలో ఉన్న ఉపాధ్యాయులు అందరూ కూడా, మహిళలు అందరూ కూడా వాళ్ళు పట్టం కట్టారు. మల్క కొమురయ్య గారికి మనందరి తరపున కూడా శుభాకాంక్షలు.